పెద్దపల్లి పట్టణానికి చెందిన దళితుడు కట్కూరి సందీప్పై దాడి చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మామిడిపల్లి
బాపయ్య, ఇరుగురాల సంతోష్, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘ రాష్ట్ర సహాయ కార్యదర్శి తిప్పారపు సురేష్ డిమాండ్ చేశారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పెద్దపల్లి పట్టణంలో నివాసముంటున్న కట్కూరి సందీప్ ఇంటిపై గుండారం గ్రామానికి చెందిన ముగ్గురు ముదిరాజ్ కులానికి చెందిన వారు దాడి చేసి సందీప్ను తీవ్రంగా గాయపరిచారని ఆవేదన వ్యక్తం చేశారు.
మరి సభ్యులందరికీ కూడా మేము వందనాలు తెలియపరుస్తున్నా. ఏదైతే ఈరోజు అంటే ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా లోపల దళితులపై దాడులు బాగా జరుగుతున్నాయి. ఏదైతే 24 తారీఖు 11 నెల ఆదివారం అర్ధరాత్రి 9:30 గంటలకు ఒక ముగ్గురు వ్యక్తులు ఏదైతే కమాన్పూర్ మండలంలోని గుండారం గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు అకారణంగా అర్ధరాత్రి దాడి చేసి కటుకూరి సందీప్ను విపరీతంగా కొట్టడం జరిగింది. పోతే ఎందుకు కొడుతున్నారని వచ్చినటువంటి అలా అక్కను, చెల్లెను, తల్లిని కూడా కొట్టడం జరిగింది. ఈ దాడిని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి దాడులు బాగా జరుగుతున్నాయి కాబట్టి, మరి అకారణంగా కొట్టింది కాబట్టి దాన్ని మేము ఖండిస్తున్నాం. పోతే మరి తెల్లవారి సందీప్ గారు పోలీస్ స్టేషన్కు పోయి అప్లికేషన్ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాన్ని పోలీసు వాళ్ళు కూడా స్వీకరించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినందుకు కూడా మేము పోలీసులను కూడా అభినందిస్తున్నాం. వారు కూడా తొందరగా స్పందించినందుకు ఆయనకి అభినందనలు తెలియపరుస్తున్నా. కానీ ఏదైతే ముగ్గురు అక్కడ ఇండళ్ళకెళ్ళి బయలుదేరి మరి సందీప్ కుటుంబాన్ని వేధింపులకు గురి చేస్తున్నారు. ఏదైతే మరి చంపేస్తాం, అరే సందీప్గా నిన్ను ఎప్పటికైనా మేము చంపేస్తాం అని హెచ్చరికలు చేస్తున్నారు. మరి వారి నుంచి కటుకూరు సందీప్ కుటుంబానికి సందీప్ కూడా ప్రాణ భయం ఉన్నదని మేము ఈ సందర్భంగా ప్రెస్ మీట్లు చెప్తున్నాము. ప్రజలకు తెలియపరచాలి, పోలీసు అధికారులకు కూడా, పోలీసు యంత్రాంగానికి కూడా తెలియపరచాలనే ఉద్దేశంగా.
ఈరోజు పెద్దపల్లిలో కట్కూరు సందీపు యువ నాయకుడు. ఆయన రాజకీయ క్షేత్రంలో భాగంగా చాలా సందర్భాల్లో ప్రజల సమస్యలపై స్పందించడం జరిగింది. ఆయన యొక్క రాజకీయ జీవితాన్ని ప్రారంభించుకొని ఆయన పని ఆయన చేసుకునే తరుణంలో ఆయన ఎలక్షన్ ప్రచారంలో భాగంగా అందరితోటి కలివిడిగా అందరితోటి కలుపుకునే పోయే పరిస్థితిలో భాగంగా అందరితోటి పరిచయాలు ఉంటాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన పని ఆయన చేసుకునే ఒక యువ నాయకుడిని అకారణంగా ఒక ముగ్గురు వ్యక్తులు ఆయన ఇంట్లోకి చొరబడి దౌర్జన్యంగా విపరీతమైన బూతులు తిడుతూ అకారణంగా ఒక ఇనుప రాడ్లను తీసుకొచ్చి కొట్టి ఆయనను తీవ్రమైన గాయాలకు గురి చేయడం జరిగింది. ఒక ఎస్సీ దళితవాడలో నివసించే సందీప్ పైన ఈ విధమైనటువంటి దాడిని వాళ్ళు ఎవరా అని ఆలోచిస్తే వాళ్ళు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ముదిరాజు కులానికి చెందిన వ్యక్తులుగా గుర్తించడం జరిగింది. వారు ముగ్గురు వ్యక్తులు దౌర్జన్యంగా రాత్రి 9 గంటలకు వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలను చూడకుండా అసభ్యంగా వాళ్ళని దొబ్బేసి వాళ్ళను కొట్టుతూ ఈయనను ఇనుప రాడుతోటి పిడిగుద్దులు గుద్ది తీవ్రమైన రక్తస్రావం జరిగే విధంగా ముక్కుపై గుద్దితే ముక్కు నొసలు పలిగిపోయి ఆయన చికిత్స నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. ఈ రకమైన దాడులు చేసే బీసీ ఎవరైనా సరే ఏ మానవత్వంతో, కనీసమైన మానవత్వం లేదా నీకేదైనా సమస్య ఉంటే సందీప్ను బయటికి పిలిచి నువ్వు అడిగే అటువంటి సందర్భం మర్చిపోయి చట్టాన్ని చేతులకు తీసుకొని క్రిమినల్ చర్యలు చేసేటువంటి భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఈ నేర కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఈ వ్యక్తులపై చట్టపరమైన చర్యలు కంపల్సరీ తీసుకోవాలి. పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేసిన సందర్భంలో పోలీస్ వారు ఎస్ఐ గారు వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ ఆ ఎస్టీ కేసు ఏదైతే నమోదు చేయడం జరిగిందో దాని చర్యలో భాగంగా వాళ్ళని వెంటనే రిమాండ్ చేయాలి. వాళ్ళని రిమాండ్ చేసి ఈ సమాజంలో ఇట్లాంటి ఏదైతే నేరపూరిత కార్యక్రమాలు ఉంటాయో వాటిని తొలగించే విధంగా ప్రజలకు అవగాహన సదస్సులు కలిగింది చేసి ప్రజలను ఒక చైతన్యవంతులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత ప్రభుత్వాలపైన పోలీసుల వారిపైన ఉన్నదని వారిని తక్షణమే రిమాండ్ చేయాలని సందీప్పై జరిగిన ఈ అటువంటి దాడిని మేము ఖండిస్తున్నాము. ఇటువంటి దాడులు దళితులపైన జరిగితే ఇక ముందు సహించేది లేదని చట్టాలను కూడా నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని, ఆ చట్టాలను నీరుగార్స్తే సహించేది లేదు. దాడులను మేము ఖండిస్తున్నాము. స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇదే దాడుల నేపథ్యం కొనసాగుతుంది.